కలవని తరగని మహిమే కలదని నిను కొలిచేనమ్మ అమ్మ వాసవి మాత అమ్మ వాసవి మాత. నిరుపమ నిర్మల చిన్మయ రూపమే నిండు భువనమంతా అమ్మ వాసవి మాత అమ్మ వాసవి మాత. కలవని తరగని మహిమే కలదని నిను కొలిచేనమ్మ అమ్మ వాసవి మాత అమ్మ వాసవి మాత. నిరుపమ నిర్మల చిన్మయ రూపమే నిండు భువనమంతా అమ్మ వాసవి మాత అమ్మ వాసవి మాత. వరాల నొసగే కృపాసాగరి అమ్మను నమ్మండి అమ్మను నమ్మండి అమ్మను నమ్మండి. కరుణే చూపి భక్తుల గాంచి పాలించునులెండి పాలించునులెండి పాలించునులెండి. పిలిచిన తాలు పలికే తల్లి దేవి కల్పవల్లి దేవి కల్పవల్లి దేవి కల్పవల్లి. లోకుల శోకమే నివారించగా అవతరించనండి జగాన అవతరించనండి అవతరించనండి. భవభయహారిణి దురిత సంహారిణి సకల శుభాలిమ్ము అమ్మ వాసవి మాత అమ్మ వాసవి మాత. కలవని తరగని మహిమే కలదని నిను కొలిచేనమ్మ అమ్మ వాసవి మాత అమ్మ వాసవి మాత. నిరుపమ నిర్మల చిన్మయ రూపమే నిండు భువనమంతా అమ్మ వాసవి మాత అమ్మ వాసవి మాత. జ్ఞాన కదంబ ఈ జగదాంబ అద్వితీయ శక్తి అద్వితీయ శక్తి అద్వితీయ శక్తి. సిరి సంపదలు ప్రసాదించును నిష్కలంక భక్తి నిష్కలంక భక్తి నిష్కలంక భక్తి. భక్తిగా దేవికి పూజలు చేసి పొందండి ముక్తి పొందండి ముక్తి పొందండి ముక్తి. లోకములోన కలుగును సుమ్మ అంతులేని కీర్తి జగాన అంతులేని కీర్తి. మహిమల మోజు వాణి కుటిల కుంతల వేణి కనికరించవమ్మ అమ్మ వాసవి మాత అమ్మ వాసవి మాత. మహిమల మోజువాణి కుటిల కుంతల వేణి కనుకరించవమ్మ అమ్మ వాసవి మాత అమ్మ వాసవి మాత. కలవని తరగని మహిమే కలదని నిను కొలిచేమమ్మ అమ్మ వాసవి మాత అమ్మ వాసవి మాత. నిరుపమ నిర్మల చిన్మయ రూపమి నిండు భువనమంత అమ్మ వాసవి మాత అమ్మ వాసవి మాత. అమ్మ వాసవి మాత అమ్మ వాసవి మాత. అమ్మ వాసవి మాత అమ్మ వాసవి మాత.